ప్రస్తుతం ఫిల్మ్ ఇండస్ట్రీలో వరుస హిట్స్ని అందుకుంటున్న హీరోగా నానికి మంచి పేరొచ్చింది. టాప్ హీరోలకి సైతం సాధ్యం కాని హిట్స్ని నాని సొంతం చేసుకున్నాడు. న్యాచురల్ స్టార్ నాని ఇప్పటికే 2016లో వరుస హిట్స్ని అందుకున్నాడు. దీనికి కొనసాగింపుగా 2017లోనూ తన సత్తాన్ని చాటడానికి ట్రై చేస్తున్నాడు. ఇందులో భాగంగా Nenu Local చిత్రాన్ని ఫిబ్రవరి 3న రిలీజ్ చేయనున్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటుందనే నమ్మకం చిత్ర యూనిట్తో పాటు నానికి కూడా బలంగా ఉంది. ఇదిలా ఉంటే 2017లో నాని ఒప్పుకున్న చిత్రాలకి భారీ రెమ్యునరేషన్ ముట్టజెప్పుతున్నారని టాక్. ఇప్పటికే దీనికి సంబంధించిన టాక్స్ ఇండస్ట్రీలో చాలా వరకు ఊపందుకున్నాయి. నాని ప్రస్తుతం రెమ్యునరేషన్ 8 కోట్ల రూపాయలట. కొన్ని సందర్భాల్లో మూవీని కనుక పార్ట్నర్షిప్లో ప్రొడ్యూస్ చేస్తే 12 కోట్ల రూపాయల వరకు చేరుకోవచ్చని టాక్. మొత్తంగా నానికి ఒక మూవీలో నటించినందుకు దాదాపు 10 నుండి 12 కోట్ల రూపాయల వరకు ప్యాకేజ్ అందుతుందని అంటున్నారు. ఇండస్ట్రీలోని యంగ్ హీరోలలో ఏ హీరోకి లేని డిమాండ్ ఒక్క నాని చిత్రాలకి మాత్రమే ఉంది. నాని ఎంచుకుంటున్న కథలు సైతం చాలా డిఫరెంట్గా ఉండడంతో తనకి ఈ సక్సెస్ అనేది సాధ్యమైందని అంటున్నారు. Nenu Local తర్వాత నాని ఇప్పటి వరకు 2 చిత్రాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆ 2 చిత్రాలకి నాని రెమ్యునరేషన్ ఎక్కువగానే ఉందట. అయితే నాని మార్కెట్ సైతం ప్రతి మూవీకి పెరగడంతో తను పెంచిన రెమ్యునరేషన్పై నిర్మాతలు సైతం పెద్దగా పాయింట్ చేయడం లేదు. అలాగే నాని నటించిన మూవీలకి శాటిలైట్ రైట్స్ సైతం ఎక్కువగానే ఉండడంతో నిర్మాతలకి ఇది కొంతవరకు సంతోషాన్నే ఇచ్చేస్తోంది. ఒకప్పుడు 5 కోట్ల రూపాయలతోనే నాని సినిమాని తీసే నిర్మాతలు ఇప్పుడు దాదాపు 18 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్స్.